నా యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనవి వినుము వినాయక, నా మనవి చేకొను నాయక, ఘనముగా నిను వేడి తిని కరుణించు ముక్తి ప్రదాయక. ఎల్ల విద్యలకెల్ల ప్రభువని ఆశ్రయించి నాయక, చల్లగా నా మీద కృప వెదజల్లుము గణనాయక. మనవి వినుము వినాయక, నా మనవి చేకొను నాయక, ఘనముగా నిను వేడి తిని కరుణించు ముక్తి ప్రదాయక. చాట చెవుల వేల్పుగల మరగుజ్జుడవు గణనాయక, చాటి వేల్పులు లేరని నిన్ను చాటి తిని గణనాయక. మనవి వినుము వినాయక, నా మనవి చేకొను నాయక, ఘనముగా నిన్ను వేడి తిని కరుణించు ముక్తి ప్రదాయక. ఎలుక వాహనమెక్కి భువనము లేలితివి ఘననాయక, కలుషములు బాపేటి దొరవని పలికి తిని ఘననాయక. మనవి వినుము వినాయక, నా మనవి చేకొను నాయక, ఘనముగా నిన్ను వేడి తిని కరుణించు ముక్తి ప్రదాయక. అందముగ ఆధార చక్రము కందుకధిపతి నాయక, ముందుగా 600 జపములు చేసి తిని గణనాయక. మనవి వినము వినాయక, నా మనవి చేకొను నాయక, ఘనముగా నిన్ను వేడి తిని కరుణించు ముక్తి ప్రదాయక. ప్రీతితో హిమవంత పుత్రిక తనయుడవు ఘననాయక, దురితములు తెగగోసి పరముకు దారి చూపు వినాయక. మనవి వినుము వినాయక, నా మనవి చేకొను నాయక, ఘనముగా నిన్ను వేడి తిని కరుణించు ముక్తి ప్రదాయక.